ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు పౌరులకు వజ్రాయుధం లాంటిదని దుబ్బాక మండల తహసీల్దార్ సంజీవ్ కుమార్ అన్నారు. ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. విద్యార్థి దశ నుంచే ఓటు విలువ, ప్రజాస్వామ్య విలువలపై అవగాహన కలిగి ఉండడం ఎంతో అవసరమని ఆయన పేర్కొన్నారు. పదహారవ జాతీయ ఓటర్స్ దినోత్సవాన్ని పురస్కరించుకొని సిద్దిపేట జిల్లా దుబ్బాక మున్సిపల్ కార్యాలయం నుంచి మున్సిపల్ సిబ్బంది సహకారంతో రెవెన్యూ శాఖ ఆధ్వర్యంలో విద్యార్థులతో కలిసి తహసీల్దార్ సంజీవ్ కుమార్ అవగాహన ర్యాలీ నిర్వహించారు. అనంతరం తెలంగాణ తల్లి విగ్రహం వద్ద మానవహారం ఏర్పాటు చేసి జాతీయ ఓటర్స్ డే ప్రాముఖ్యతను తెలియజేశారు. ఈ సందర్భంగా విద్యార్థులకు నిర్వహించిన వ్యాసరచన, క్విజ్ పోటీల్లో విజేతలకు బహుమతులు, ప్రశంసా పత్రాలు అందజేశారు. అలాగే ఓటర్ మ్యాప్ను తొంభై శాతానికి పైగా పూర్తి చేసిన విఎల్ఓలను సన్మానించారు. ఈ సందర్భంగా తహసీల్దార్ సంజీవ్ కుమార్ మాట్లాడుతూ ఎలాంటి ప్రలోభాలకు లోను కాకుండా ప్రతి ఓటరు స్వచ్ఛందంగా ఓటు హక్కును వినియోగించుకుని మంచి నాయకులను ఎన్నుకోవాలని సూచించారు. జాతీయ ఓటర్స్ దినోత్సవాన్ని పురస్కరించుకుని కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో దుబ్బాక ఆర్ఈలు Ravinder, Harikishan Reddy, municipal senior accountant Anil Reddy, municipal revenue సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
పదహారవ జాతీయ ఓటర్ల దినోత్సవాన్ని పురస్కరించుకొని మా దుబ్బాక పట్టణంలో ఎన్నికల కమిషన్ ఆదేశం ప్రకారం భావి భారత ఓటర్లతోని మరియు మా బిఎల్ఓలతోని మా అందరి అధికారులతోని ర్యాలీ నిర్వహించి ఓటు యొక్క ఉద్దేశాన్ని అందరికీ తెలియపరచడానికి ఈ దుబ్బాక పురవీధుల గుండా ర్యాలీ నిర్వహించి, అదేవిధంగా మన ఇక్కడ మానవహారం ఏర్పాటు చేసుకుని ప్రతిజ్ఞ చేసుకోవడం జరిగింది. ఈ యొక్క ర్యాలీ సందర్భంగా నేను అందరు ఓటర్లకు మనవి చేసేది ఏంటంటే, ఈ యొక్క ఓటు హక్కును మనం నిష్పక్షపాతంగా ఎలాంటి ప్రలో- ప్రలోభాలకు లొంగకుండా మన ఓటు హక్కును వినియోగించుకొని మన భావి భారతానికి పునాదులు వేయాలని కోరుకుంటూ, ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా రాబోయే ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ స్వేచ్ఛాయుతంగా ఈ ఓటు హక్కును వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను.